7ంటికి వచ్చామండి. ఏమో ఇప్పుడు ఎంత ఈ బలేదు అంటున్నారండి. ఏడాలేమో ఇరుగు దొక్కుతున్నారు. మా బొట్టాలు ఖాళీ. ఎక్కడ ఎద్దల పిడి కాడ నుంచి వచ్చామండి.
పడిపోయారు ముసలోళ్ళు అందరూ. మేము 9ంటికి వచ్చాము తెల్లారి. ఇంతవరకు మా నీళ్లు మంచి నీళ్ళు లేవు.
పింఛన్లు నిన్న మొదలు పెట్టారు సార్. నిన్న మొదలుపెట్టి ఈ రోజు ఉదయం ఇస్తాము అందరు రమ్మని చెప్పారు. జనం అందరూ ఈ ఉదయం 6:30కు వచ్చారు. ఇప్పుడు టైం 11 అవుతుంది. ఇంతమందికి 10 మందికి కూడా ఇవ్వలేదు. జనం ఏమన్నా అల్లాడిపోతున్నారు. ముసలోళ్ళు, పైన ఎండ, కనీసం తాగింది మంచినీళ్ళు లేవు, నీళ్ళు లేదు. ఇవ్వమంటే పని ఆగిపోయేవాళ్ళు కదా. జనం వచ్చి పొద్దున్నే ఉండారు. షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. చాలా మంది ఉండలేక పడుకున్నారు. ఈ క్యూలో పొద్దున్న నుంచి అల్లాడిపోతున్నారు. కనీసం నీడ కూడా.